Siddipet జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి, ఖానాపూర్, అంక్షాపూర్ గ్రామాల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ భారత రాజ్యాంగ సంరక్షణ, దేశ ప్రజా సంరక్షణ పాదయాత్ర కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి దేవులపల్లి యాదగిరి మాట్లాడుతూ గాంధీజీ, అంబేద్కర్, నెహ్రూ వంటి జాతీయ నాయకులను సాధారణ నాయకులుగా చిత్రీకరించడానికి బీజేపీ నాయకత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. రాజ్యాంగ నిర్మాత బీఆర్ఎస్ అంబేద్కర్ను అవమానించేలా పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నరేంద్ర మోదీ తక్షణమే ఆయన్ను మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పాదయాత్ర ఇన్ఛార్జీలు బొమ్మల యాదగిరి, ఎల్లం యాదవ్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు తప్పేటి శంకర్, సత్తయ్య, బాగు శ్రీకాంత్ యాదవ్, రాగుల కృష్ణ, రమేష్, తిప్పని రాజేశ్వర్, రంగు అశోక్ పాల్గొన్నారు.
తారతమ్య భేదాలతోని ఆర్థిక స్థితిగతులను బట్టి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇంత మంచి భారత రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడ కూడా లేదని చెప్పేసి ప్రపంచ దేశాలు మొత్తం ఆనాడు ఇప్పటి వరకు కూడా, నాటి నుండి నేటి వరకు కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రశంసించడం జరిగింది. మరి ప్రతి పార్లమెంట్లో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని వాళ్ళు మరి పెట్టుకోవడం జరుగుతుంది. మరి అంత పేరు ప్రఖ్యాతలున్న వ్యక్తుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి భారతదేశాన్ని కించపరిచే విధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అది సరైంది గారు. అమిత్ షా గారు తక్షణమే తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన.